ఎర్మేన్ అనేటువంటి జంతువు. నాన్న విన్నారా? విన్నారా? అట్లా వినకపోతే వినలేదండి. మీరేది చెప్పదు నాకైతే. ఈ ఎర్మేన్ అనేటువంటి జంతువు చాలా పరిశుద్ధంగా ఈరోజు జీవించాలని ఆశపడుతూ ఉంటుంది. ఈ ఎర్మేన్ అనేటువంటి జంతువు పవిత్రంగా ఉండాలని ఆశపడుతూ ఉంటుంది. ఈ ఎర్మేన్ జంతువు యొక్క ఊలు ఉంటుంది చూసారా? ఊలు తెలుసుగా, ఊలు తెలుసుగా. ఈ ఎర్మేన్ యొక్క జంతువు యొక్క ఊలు చాలా ఈరోజు ఖరీదైనటువంటి వేటగాళ్ళకి. కాబట్టి ఈ వేటగాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎర్మేన్ జంతువు ఆహారానికి ఎప్పుడైతే ఈ బొరియలలో నుంచి బయటకు వెళ్తుందో, ఇది గమనించినటువంటి ఈ వేటగాళ్ళు ఏం చేస్తారంటే ఆ వేటగాళ్ళు పెంటని బురదని తీసుకువచ్చి ఆ బొరియలలో వేసి ఆ బురదంతయు కూడా ఆ పెంటంతయు కూడా ఏం చేస్తారో తెలుసా? ఆ బొరియలకు రాసి ఆ బొరియలలో ఇదిగో ఈ బురదను ఈ పెంటను ఇదిగో చూడు వేసేస్తారు. ఎందుకో తెలుసా? దీని యొక్క జీవితం పరిశుద్ధమైనటువంటిది. ఇది ఎప్పుడైతే ఆహారాన్ని సిద్ధపరుచుకొని ఆ బొరియల దగ్గరకు వస్తుందో ఆ చెడు వాసన దానికి పడదు. అది ఎప్పుడు కూడా అపవిత్రంగా ఉండాలని ఆశపడదు. అది ఇదిగో చూడు, చచ్చినా బ్రతికినా సరే పరిశుద్ధంగా ఉండాలని పవిత్రముగా ఉండాలని ఆశపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ బొరియలో ఈ చెడు వాసన వస్తుందో అక్కడి నుంచి ఏం చేస్తుందో తెలుసా? వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ దరిదాపులలో కూడా ఆ ఎర్మేన్ అనేటువంటి జంతువు ఉండదు ఆ బొరియల దగ్గర. కాబట్టి ఎప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుందో ఈ వేటగాళ్ళు ఏం చేస్తారంటే వేట కుక్కల్ని ఈరోజు వదులుతారు. దేనికి? దానిని వేటాడడానికి వేట కుక్కల్ని వదులుతారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఎర్మేన్ జంతువు గురించి నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, జంతువే ఇదిగో ఇంత పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని ఆశపడుతూ ఉందా? దేవుని సృష్టిలో సృజించబడినటువంటి మనము, ఆయన వారమై ఉన్నటువంటి మనము, ఆయన ప్రజలమై ఉన్నటువంటి మనము, ప్రభు ఏం చేశాడంటే పరిశుద్ధులుగా ఉండడానికి తన సహవాసానికి పరిశుద్ధుల గుంపులానికి ప్రభు ఏం చేశాడంటే లోకం అనేటువంటి మురికిలో నుంచి మనల్ని ఏం చేశాడు? ప్రత్యేకపరిచాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వారమైనటువంటి మనము ఈ ఎర్మేన్ ఆ జంతువుల గురించి మనము ఆలోచన చేస్తూ పరిశుద్ధంగా ఉండుటకు ఇదిగో ఈ ఉదయకాలమందు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జంతువు ఎంత పరిశుద్ధంగా ఉండాలని ఆశపడితే ఆయన పోలికలో ఆయన స్వారూప్యములో ఉండబడినటువంటి మనం ఎలా ఉండాలి?